2025 ఐపీఎల్ మరో 3 రోజుల్లో అనగా ఈ నెల మార్చి 22వ తేదీన ప్రారంభం కానున్న విషయం అందరికీ తెలిసిందే భయ్యా. అయితే ఇప్పుడు ఏ ఏ టీం నుండి ఏ ఏ ప్లేయర్ బ్యాటింగ్ ఆర్డర్ లో ఓపెనర్ గా రానున్నాడో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఐపీఎల్ లో మొదటి మ్యాచ్ మార్చి 22వ తేదీన KKR versus RCB మధ్య జరగనుంది.
K
అయితే కేకేఆర్ నుండి ఎప్పటిలాగే సునీల్ నారాయణ్ తో de Kock opener గా ఆడనున్నాడు.
D
ఇక ఆర్సీబీ కొంచెం చేంజెస్ చేస్తూ ఓపెనర్స్ గా విరాట్ కోహ్లీతో జోడీగా ఫిలిప్ సాల్ట్ ఆడనున్నాడు భయ్యా. అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ నుండి ఎప్పటిలాగే ట్రావిస్ హెడ్స్ తో అభిషేక్ శర్మ ఓపెనర్ గా ఆడనున్నాడు. కానీ రాజస్థాన్ రాయల్స్ నుండి ఈసారి కొంచెం చేంజెస్ చేసి యశస్వి జైస్వాల్ తో ఓపెనర్ గా కలిసి ఆడటానికి సంజు సామ్సన్ రానున్నాడు భయ్యా. ఇక చెన్నై సూపర్ కింగ్స్ నుండి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాన్వే తో కలిసి రుతురాజ్ గైక్వాడ్ ఆడనున్నాడు. అలాగే ఇక ముంబై టీమ్ లో ఓపెనింగ్ ఆర్డర్ చేంజెస్ చేసి రోహిత్ శర్మతో ఓపెనింగ్ చేయడానికి సౌత్ ఆఫ్రికా బ్యాటర్ అయిన రయాన్ డేవిడ్ రికెల్టన్ ఆడనున్నాడు. అలాగే ఢిల్లీ క్యాపిటల్ టీం నుండి ఈసారి కేఎల్ రాహుల్ ఓపెనింగ్ చేయనున్నాడు భయ్యా. అతనితో జత కలిసి ఆడటానికి ఆస్ట్రేలియా క్రికెటర్ అయిన జాక్ ఫ్రాన్స్ మెగాక్ ఆడనున్నాడు భయ్యా. ఇక లక్నో సూపర్ జైంట్స్ టీం నుండి ఈసారి ఓపెనింగ్ చేయడానికి మిచెల్ మార్ష్ తో జత కలిసి సౌత్ ఆఫ్రికా బ్యాటర్ అయిన మక్రమ్ ఆడనున్నాడు. అలాగే ఇక గుజరాత్ టీం నుండి ఎప్పటిలాగే శుభం గిల్ తో బట్లర్ ఓపెనింగ్ చేయనున్నాడు. అలాగే ఇక పంజాబ్ టీం నుండి ఓపెనింగ్ చేయడానికి ప్రభాస్ సిమ్రన్ సింగ్ తో పాటు హర్నూర్ సింగ్ ఓపెనింగ్ చేయడానికి రానున్నారు భయ్యా. సో ఇది భయ్యా ipl 2025లో ఏ ఏ టీం నుండి ఏ ఏ ప్లేయర్స్ ప్రాబబ్లీ ఓపెనింగ్ చేయనున్నారో వాళ్ళ యొక్క లిస్టు భయ్యా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.